కిందనే కదా. సో కంపారిజన్ స్కోప్ లేదు. చిరంజీవి గారు all sudden was very towering individual, towering personality because of his not only acting, కొంత పర్సనాలిటీని ఆయన షేపప్ చేసుకున్న తీరు కావచ్చు, ఆయన కష్టపడి ఎదిగిన తీరు కావచ్చు, కొంత role model personality, service oriented personality అని చెప్పని ఆయనకంటూ ఒక బ్లడ్ బ్యాంకు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ. సో ఆయన ఎప్పుడైతే పార్టీ పెట్టాడో, చిరంజీవి గారు కళ్యాణ్ గారితో సంబంధాలు ఇవన్నీ అయినప్పుడు ఒక ఫ్రెష్ బ్రీజ్ ఆఫ్ పాలిటిక్స్, ఎవరు ఊహించనటువంటి ఒక రీతిలో ఒక మదర్ తెరిసాను సర్వీస్ ఓరియంటేషన్ కోసం రోల్ మోడల్గా, అప్పటిదాకా తెలుగు ప్రజలకు పూర్తిగా పరిచయం లేనటువంటి ఒక సామాజిక తత్వవేత్త, బీసీ హక్కుల పోరాట యోధుడు పూలేను ఒక ఐకాన్గా, అంబేద్కర్ని ఐకాన్గా, గాంధీని ఐకాన్గా, ఇట్లా నలుగురిని ఐకాన్స్గా పెట్టుకొని ఒక సామాజిక న్యాయం, సామాజిక మార్పు, తర్వాత సామాజిక తెలంగాణ, ఈ నినాదాలతోటి వచ్చినప్పుడు నేనే కాదు, చాలామంది educated journalist, doctors, lawyers, professors ఎంతోమంది వచ్చి పార్టీలో జాయిన్ అయినారు. It's an unfortunate <clears throat> mishap that PRP could not be a successful, because నేను చాలాసార్లు చెప్పుండేవాడిని, first time in the country after Indian independence social జస్టిస్ను political ఎజెండాగా మార్చి ఒక రాజకీయ పార్టీ పెట్టి దాని ద్వారా 100 సీట్లు బీసీలకు ఇచ్చి మొత్తం సోషల్ జస్టిస్ను ఒక ఎక్స్పెరిమెంట్, అదొక
As you rightly said, unfortunately it was not properly recognized or elevated by the media.
అంటే it is too no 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 నేనేమంటానంటే it is two తొందరపాటు అవుతుంది అంత ఈజీగా ప్రజలు యాక్సెప్ట్ చేయాలంటే కూడా.
కదండి?
అంబేద్కర్ స్వాతంత్రం వచ్చిన కొత్తలో రాసినటువంటి ఒక భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయం రాస్తే అది పొలిటికల్ స్లోగన్గా మారడానికి 2009-8 వరకు ఎవరు ఆలోచించకపోతే, పెట్టిన 8 నెలల్లోనే సోషల్ జస్టిస్ ఒక పొలిటికల్ స్లోగన్ అయిపోయి ఇక మొత్తం యాక్సెప్ట్ చేసేసి పట్టాలు కట్టాలంటే కట్టరు అట్లా.
నేనన్నది అదే, ఎందుకంటే it was not properly identified or properly adjudicated.
He tried, he did his best.
ఆయన చేశారు, కానీ
ఆయన విత్తనం కరెక్ట్గానే పెట్టాడు. కాకపోతే ఏంటంటే ఆ విత్తనానికి నీళ్లు తగలాలా, నీళ్లు తగిలి మొలకెత్తాలా, మొలకెత్తి చెట్టు కావాలా, అప్పుడు నీడనిస్తుంటే ప్రజలు, పండ్లు ఇస్తుంటే ప్రజలు then they would have got attracted to it. కొద్దిగా రెసిలియంట్గా కనుక చిరంజీవి గారు ఉండుంటే social justice as an agenda would have certainly
ఆయన సంభాళించుకుని ఉండి ఉంటే
ఉండుంటే ఆయన కొంత, అంటే ఇప్పుడు రిజల్ట్ ఇమీడియట్గా రాదు.
కాదు న్యాచురల్లీ.
నేను బలంగా నమ్ముతాను పాలిటిక్స్లో రిజల్ట్.
ఎందుకు ఆయనే ఎగ్జాంపుల్ కదా సార్, పునాది రాళ్ల దగ్గర మొదలెట్టిన చిరంజీవి గారు ఎస్టాబ్లిష్ అవడానికి ఎంత ఎంత కష్టపడ్డారు ఆయన.
అవును, had he waited for some time, had he continued his journey, he certainly would have independentగా, without even being merging with Congress and all, certainly పెద్ద ఫోర్స్గా ఉండేవాడు. ఎందుకు
How do you look at the allegations? అది రాజశేఖర రెడ్డి గారు ప్రాంప్ట్ చేసిన పార్టీ అని కొందరు అంటుంటారు కదా.
అది తప్పండి. చిరంజీవి గారికి స్వతహాగా అధికారంలోకి వస్తామని ఒక నమ్మకం ఉండే. ఆ ఎన్టీ రామారావు గారు ఎట్లయితే 8-9 నెలల్లో అధికారంకి వచ్చిందో, చిరంజీవి గారు కూడా అధికారంలోకి వస్తామని నమ్మకం ఉండే. ఆ నమ్మకమే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయిందేమో. తర్వాత ఆయన తీసుకున్న సిద్ధాంతాలు గొప్పవి, నినాదాలు గొప్పవి, ఆయన చుట్టూ పనిచేసినటువంటి ఒక వ్యక్తులు గొప్పవాళ్ళు, చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు, మోడర్న్ పర్స్పెక్టివ్స్ ఉన్నటువంటి వాళ్ళు, అందరూ అర్బన్ ఎలైట్ కావచ్చు, రూరల్ మాసెస్ కావచ్చు, చాలామంది వచ్చినారు. So it's not easy to get about 18% vote అండి. ఫస్ట్ ఎలక్షన్స్లోనే 18% ఓట్లు రావటము, 14 సీట్లు రావటము జోక్ కాదు అది. అయితే అది అట్లనే ఉండుంటే that would have become big అండి.
ఏ ఒత్తిళ్ళు పనిచేసాయి సార్? అంటే ఆయన చికాకు పడ్డారా ఈ వ్యవస్థలని చూసి ఏమన్నా?
సరే, ఇక తను అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే సార్, యుద్ధానికి పోతాం మనం. Ultimately the job is of the commander to drive the forces.
అంతే.
చికాకు లేకుండా యుద్ధం అవుతుందా?
చికాకులు ఉంటేనే యుద్ధం వస్తుంది.
అసలు మీరు ఎదుటి నుంచి బుల్లెట్ రాకుండా మీరు యుద్ధం చేస్తారా? ఎదుటి నుంచి బుల్లెట్ వస్తుంది, ఫిరంగి వస్తుంది, కత్తులు వస్తాయి, కటార్లు వస్తాయి. అయినా నిలబడి తట్టుకొని నిన్ను నిన్ను కాపాడుకోవాలా, నీ సేనను కాపాడుకోవాలా, నమ్మినటువంటి ఒక సిద్ధాంతాన్ని కాపాడుకోవాలి. రాజకీయ యుద్ధం is much more fearful and worse than the live battle. అది మనకు ఎదురుగా బుల్లెట్ వస్తుందని తెలుసు. రాజకీయాల్లో ఎవడు ఎక్కడ ఏంటో తెలియదు. దీన్ని తట్టుకొని నిలబడటానికి కొంత సెల్ఫ్ రెసిలియన్స్ అవసరము. అది somewhere I think, I mean, I'm not trying to attribute any ill motive, అది సరిగ్గా ఉండుంటే
బహుశా ఆయన సున్నిత మనస్తత్వంతో అడ్జస్ట్ కాలేకపోయి ఉంటారు ఆయన, అంతే అంతే.
అంతే అంతే, that's what I feel కొంచెం.
but వేరాజ్ ఒక అగ్రెసివ్ ఫోర్స్.